ఆ బిగ్ బాస్ చూస్తున్నావా అక్క?
చూస్తున్నా అన్న బిగ్ బాస్ ఇప్పుడు చాలా చాలా బాగా బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా టూ వీక్స్ ఉంది కాబట్టి ఇంక అందరూ ఫైర్ అయిపోతున్నారు. అబ్బా బాబా, మా తనుజక్క లాస్ట్ లో పవన్ కళ్యాణ్ పవన్ ఇది చిక్కుకుంది తీయచ్చా, పవన్ ఎక్కడున్న పవన్ అని చెప్పి బతిలాడుతుంది. అబ్బా బాబా, ఎన్నాళ్ళకి పవన్ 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 అని చెప్పి బయటకు వచ్చేసింది. అబ్బా బాబా, ఏముందబ్బా బిగ్ బాస్ అసలు. మా అక్కని ఇంకా చూస్తుంటే బాబా పవన్ కళ్యాణ్ ఇప్పటి నుంచి లెగుస్తాడు రా భయ్. ఎందుకంటే మా నోట అక్క నోటి గురించి వచ్చింది కళ్యాణ్ కళ్యాణ్ పవన్ పవన్ వస్తుంది కాబట్టి ఈ టూ వీక్స్ మాత్రం వేరే రచ్చ. బన్నీ గారు కెప్టెన్ అయ్యారంటే నిజమేనన్నా? సోలోలో పడింది చెప్పండి అన్న.
అవును.
అదే అదే చెప్ బాలా పాప ఇన్ని రోజులకి తండ్రి అయ్యాడు కాబట్టి చాలా హ్యాపీగా ఉందబ్బా.
ఓకే, సంజన ఇప్పుడు మొత్తం ఫామ్కి వచ్చింది, తనే టైటిల్ కొట్టే అవకాశం ఉందంటున్నారు, ఏమంటారు?
సంజన
టైటిల్ కొట్టే అవకాశం ఉందంట కదా, ఆ వినబడుతుంది మొత్తం కామెంట్లలో.
ఎవరు చెప్పారన్నా? వినపడుతుంది కానీ జనాల గుండెలోంచి రావాలి కానా, ఓట్లు వేయాలి కానా. జస్ట్ కొంతమంది అభిమానులు ఉంటారు, అలాంటి వాళ్ళు అభిమానులు ఉంటారు, గెలుస్తారు. బట్ ఏంటంటే టాప్ అయ్యే వాళ్ళకి రారు కన్నా. ఇప్పుడు ritu చౌదరి అనుకున్నావా? అవలేదు పాపం. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అంతే ఉంది. జనాలు ఏ క్షణం ఎవడి బుద్ధి ఎట్లా మారిపోతుందో తెలియదు అంతే.
అంటే తనుజ గురించి మారిపోయే అవకాశం ఉందంటారు.
తనుజ గురించి తనుజ గురించి ఏం లేదన్న, చెప్తున్నాగా. పవన్ కళ్యాణ్ ఎట్లయితే టూ వీక్స్ నుంచి లెగుస్తున్నాడో ఈ వీక్ పవన్ లెగుస్తాడు. పవన్ లేసిన తర్వాత లాస్ట్లో మిగిలింది మాత్రం ఈ ముగ్గురే. ఈ ముగ్గురులో మాత్రం ఇంకా జనాలు ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతారు.
ఏ ముగ్గురు ముగ్గురు ఎవరు?
ఇమాన్యుయల్ జాడ లేకుండా పోయిండు కదా ఇప్పుడు ఓటింగ్.
ఆ అందరు పాపం టా మళ్ళీ ఇప్పుడు చూసారా ఎట్లా మారిపోయిందో. ఇమాన్యుయల్ టాప్ ఉన్నాడని చెప్పి ఇమాన్యుయల్ మీదకి వచ్చేసింది జనం మొత్తం. నువ్వు టాప్లో ఉంటే ఎట్లా ఇమాన్యుయల్, నువ్వు కూడా టాప్లో ఉన్నావు, నువ్వు తగ్గించాలని చెప్పి చాలా మంది ఇప్పుడు చేస్తున్నారు. అబ్బా బాబా అబ్బా ఏముందబ్బా, ఇన్ని రోజులు తనుజ తనుజ అని టార్గెట్ చేసిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఇమాన్ మీద పడ్డారు. నాకు మాత్రం దిల్ కుసిందబ్బా అసలు, నేను చెప్తున్నాగా.
అంటే మీ అక్క లేపుతున్నారుగా ఇప్పుడు పైకి.
అదే అంటున్నా, ఇన్ని రోజులు పడి పడి ఏడ్చి చచ్చారు మా అక్క మీద. ఇప్పుడు మా అక్క లే మా లేస్తుంది, ఇమాన్యుయల్ డల్ అయిపోతున్నాడు. అది బిగ్ బాస్ అంటే.
మీ అక్క మాట మారుస్తుంది కదా ఊకే, మీ అక్క మాట మారుస్తుంది కదా ఇప్పుడు సంజన అనుకుంటా కదా, సంజన అని ఆమె అది చేస్తుంది కదా ఇంతకుముందు ప్రోమో చేస్తారు
ఏం మార్స్ సంజన ఆమె తక్కువ అన్న, ఆమె చేయట్లేదా? ఏమో చేస్తుంది ఆమె చేస్తుంది, దీంట్లో తక్కువే ఉందమ్మన్న. అది
ఇప్పుడు సంజన వర్సెస్ తనుజ అయిపోయింది కదా, సో దాన్ని ఎలా చూస్తారు?
తనుజ నెక్స్ట్ వీక్ తనుజ గారు వచ్చేస్తారన్న, కంపల్సరీ వస్తారు. బన్నీ గారు యొక్క ఎట్టొకటి లాస్ట్ మూమెంట్లో అయ్యారు కాబట్టి హ్యాపీగా ఉంది. బట్ ఏంటంటే నెక్స్ట్ వీక్ డబుల్ డబుల్ వచ్చేస్తారు. సంజన గారు బన్నీ గారు పక్కా అన్న. ఇంకా సుమన్ శెట్టి గారు అంటావా ఉన్నాడంటే పాపం ఉన్నాడు ఇంకా బిగ్ బాస్లో. ఆయన ఆయన హైట్కి ఆయన ఉన్న పొట్టకి సహా బాగా ఆడుతున్నాడు కాబట్టి పాపం గ్రేట్ అంతే.
సుమన్.
ఓకే, డెమాన్ పవన్కి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు ఈసారికి?
ఏందో అన్న పవన్ కెమెరా ముందుకెళ్ళి ritu కనబడి చూస్తున్నాడు చూస్తున్నాడు పాపం. చాలా పాపం బాధ అనిపించింది. నైట్ నిద్రపోతున్నాడో పోవట్లేదో పాపం పవన్. అయ్యా నిద్రపోయా పవన్, చక్కగా ritu నిన్ను చూస్తూనే ఉండదు, నువ్వు గేమే పెట్టు పక్క టాప్ ఫైవ్లో ఉంటావు.